అవతల ఉన్నది డ్రైవర్, యువతల కేంద్రం. Hi friends, welcome to this new vlog. మేము ఇప్పుడు వచ్చేసి కుర్రోళ్ళం అందరం కోటప్పకొండకి ప్లాన్ చేసాము. వెనకాతల నా టాటా ఏసీ మందే, మన కుర్రోళ్ళు అందరూ అక్కడ ఉన్నారు ఆల్రెడీ. అది మనం కోటప్పకొండ జర్నీ ఎలాగా, మనిషికి ఎంత పడింది, ఏమేం చేసాం అనేది ఫుల్ లాగ్ వీడియో ఉంటుంది. ఆల్రెడీ నాకు తెలిసి తమ్మునేలు చూసే మీరు ఈ వీడియోలోకి వచ్చి ఉంటారా. Let's do start in video. ఇప్పుడు మనం మీ మాకు మా కుర్రోళ్ళు అందరినీ పరిచయం చేస్తాను రాండి. మా కుర్రోళ్ళు ఇప్పుడు వచ్చి మీకు వీడియోలు చూపించలేదు ఏ రోజు. మేము కోటప్పకొండ కాలం కారణం ఈ స్వామి
నేను రిటైర్డ్ అయిపోయాను.
ఏ
చెప్తావే.
కాదు కాదు కాదు, ఎప్పటికైంది మన సంబంధం లేదు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
మా బ్యాచ్ లో నేను దేనికైనా
ఆ, ఇగో విజయ్ విజయ్ మెయిన్.
నేను రిటైర్డ్ అయిపోయాను.
ఇక మమ్మల్ని వదిలే ఎటు పడితే అటే తిరుగుతాడు, ఈ మనిషితో పని లేదు. ఇది వచ్చేసి నా దాంట్లో నా యూట్యూబ్ లో దెయ్యం సిరీస్ చూస్తుంటే అందులో దెయ్యం ఈడే. ఈడు వచ్చేసి సునీల్ ఈడి పేరు.
తినడానికే చూస్తాడు.
ఆరు వందలు బాకీ అడుగుతానేమని యాపిల్స్ కాయలు తినిపిస్తున్నాడు.
అది ఇంపార్టెంట్.
ఈడు ఈడు వామర్ది గడు, మా వామర్ది వచ్చేసి సోను this camera man. ఈడు అన్నాడు, ఈడు అనవసరం ఈడు. ఈడు వచ్చేసి మా వీడియోలు ఇలాంటి ఫేమస్. డ్రైవర్ వచ్చేసి వ్యాన్కి. రే రే డ్రైవర్ ఏడ్రా మన వ్యాన్ డ్రైవర్. ఇదిగోండి అవతల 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 ఉన్నది డ్రైవర్, యువతల కేంద్రం. హాయ్ చెప్పరా రే.
ఎనర్జీ కోసం.
ఆ కేంద్రం తిండిపోట్లు మరేం అనుకోకండి, ప్రస్తుతానికి అలాగే ఉంటాడు. ఈడు వచ్చేసి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఘటన రానే వచ్చింది. ఆయో రెడీ రెడీ శ్రీ పడిపోద్ది రే.
ఏ అది
ప్రెజెంట్ అయితే ఆటో ఎక్కాము, ఇది బయలుదేరడానికి గంట పడుతుంది. ప్రెజెంట్ అయితే వరుసగా అందరూ బళ్ళు ఎక్కుతున్నారు, కాకపోతే బయలుదేరినప్పుడు ఒక గంట పడుతుంది.
భద్రత.
మీరు ఓపెన్ గా ఫుల్ లాగ్ చూడండి ఏంటనేది.
ఇదిగోండి మన బండి అయితే బయలుదేరుతుంది ఇప్పుడే.
శంభో శంకర. మన బండికి ఇప్పుడు ఆయిల్ కొట్టేస్తున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ కొట్టి ఇంకా డైరెక్ట్ కోటప్పకొండకే. మధ్యలో ఒకసారి పట్టా కట్టాలి, సిద్ధార్థుడు మధ్యలో ఒకసారి ఆగి పట్టా కట్టుకోవాలి ఎండ తగలకుండా. మా ఆయిల్ కొడుతున్నాం, పట్టా కట్టేసి డైరెక్ట్ కోటప్పకొండ.
ఇంత కష్టపడి తాడు కడుతుంటే మా వాళ్ళు పక్క నుంచి సెటైర్లు వేస్తున్నారు. ఇలాంటి బ్యాచ్ మీకు కూడా ఉంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే మనం పని చేసి మనం ఎగతాళి చేసిన వాళ్ళు ఫన్నీగా అది చేస్తుంటే బాగుంటుంది చూడడానికి. మీలో ఎలాంటి దోల పురుగులు ఉంటే కింద కామెంట్ చేయండి, ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఇలా కూడా మీరు ఎప్పుడైనా వెళ్తే
కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మేము పట్ట కొడుతుంటే మా దోల పురుగులు పక్కన పిల్లలకి పోటీలు పెడుతున్నారు. ఆ పోటీలు ఎవరు గెలిచారో చూసేసి మనం స్టార్ట్ అయిపోదాం ఇక్కడి నుంచి. ఇంకా ఈ పోటీలు వచ్చేసి మాకు మా కేంద్ర గెలిచాడు. Let's start. మనకి బండి ఫుల్గా హీటెక్కుతుందని ఇక్కడ ఆపాము. అది మన బండి ప్రజెంట్ బండికి అయితే కొద్దిగా రెస్ట్ ఇచ్చాము. ఇది వచ్చేసి మా గురువు గారి గారి గుడి దగ్గరికి వచ్చాము. గురువు గారు ఆంజనేయ స్వామి గారి గుడికి వచ్చాము. ఇక్కడ అయితే బండి ప్రజెంట్ ఒక పది నిమిషాలు ఆపి మళ్ళీ స్టార్ట్ అవుతాం. టైం పన్నెండున్నర అయింది. కోటప్పకొండ ఒంటి గంటకి క్లోజ్ చేస్తారంట. మేమైతే ప్రజెంట్ చిలకలూరుపేటలో ఉన్నాం. ఇక్కడ భోజనం చేసి వెళ్దామని, ఎలాగో క్లోజ్ చేసేస్తారు కదా అని భోజనం చేసి వెళ్దామని ఇక్కడ ఆగాము. అదే మా స్వామిలు ఇద్దరు ఉన్నారు కదా, అందుకని ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే స్వామిలకి ఇబ్బంది లేకుండా భోజనం దొరికిద్దని. ఇప్పుడు ప్రజెంట్ అయ్యప్ప స్వామి గుడిలోకి లోపలికి వచ్చామండి. ఇక్కడ భోజనానికని ప్లేట్లు ఇస్తున్నారు. ప్లేట్లు తీసుకుని భోజనం ఏమేమి పెట్టారు, భోజనం ఎలా ఉన్నది అని రివ్యూ చెప్తాను. మన ప్లేట్ అయితే మన దగ్గరికి వచ్చింది. ఏమేమి ఐటమ్స్ పెట్టాడని చూపిస్తాను. ఆల్రెడీ మన కుర్రోళ్ళు అందరు తింటున్నారు. నేను ప్రజెంట్ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తాను మీకు. ఇక్కడ మనకు వచ్చిన ఐటమ్స్ బిర్యానీ, స్వీటు, పప్పు, పచ్చడి ఇచ్చారు, దోసకాయ పచ్చడి అనుకుంటా, క్యాబేజీ కర్రీ, వైట్ రైస్ పెట్టారు. ఇది ఎలా ఉంటాయని టేస్ట్ చేసి మీకు చెప్తాను. ముందు ఇదిగో మీల్స్ వెజ్ బిర్యానీతో మొదలు పెడదాం. బిర్యానీతో బిర్యానీలో నాకు నచ్చినది కనబడుతుంది. మీకు నచ్చకపోతే ఒకసారి కామెంట్ పెట్టండి.
బాగుంది. ముందు మనకి ఏంటంటే మనకి ఇక్కడ ఓన్లీ స్వాములకే పెడుతున్నారండి, గుర్తుపెట్టుకోండి. లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు ఓన్లీ స్వాములకే పెడుతున్నారు. బిర్యానీ అయితే బాగుంది. వచ్చేసి స్వీట్ ఇది బాగుంది. హల్వా నా ఫేవరెట్ హల్వా స్వీట్, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి పప్పు వైట్ రైస్ చూద్దాం. పప్పు కూడా బాగుందండి, మన ఇంట్లో చేసుకున్నట్టే సూపర్గా ఉంది. అన్న అన్నదానం పెట్టాలంటే అదృష్టం ఉండాలండి. దాతలకి ఎంతో పుణ్యం అయితే కానీ అన్నదానం చేయలేం మనం కూడా. పప్పులో బాగుందండి. ఇంకా పచ్చడి వచ్చేసి దోసకాయ పచ్చడి సూపర్గా ఉంది. నెక్స్ట్ క్యాబేజీ కూడా ట్రై చేస్తాను మీకోసం. నిజంగా స్వామిలకి అయితే పండుగ అని చెప్పండి నాకు. అయ్యప్ప స్వామిలకే కానీ శివాలకే కానీ భవానీలకే కానీ బాగుంది, బాగున్నాయి భోజనం మాత్రం బాగుంది. మేము విజయవాడ నుంచి వస్తామని మాకు పెట్టారా మా స్వామిలు. ఆల్రెడీ ఒక ఇద్దరు స్వామిలు ఉన్నారు కదా మాతో పాటు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా తినమన్నారు. అన్నదానం స్పాన్సర్ ఎవరో కానీ అన్నదాత సుఖీభవ అండి. మీరు ఒకవేళ వీడియో చూస్తే అన్నదాత సుఖీభవ. ఇప్పుడే సాంబార్ వేసి వచ్చాను, సాంబార్ కూడా ఎలా ఉన్నదని చెప్తున్నాను. సూపర్ అండి సా సాంబారు కర్రీస్ కూడా హైలైట్. నా ఫేవరెట్ వచ్చేసి స్వీట్, హల్వా స్వీట్ బాగుంది, సూపర్ అసలు. ఇలాంటి భోజనం మ్యాక్సిమం డబ్బులు ఇచ్చినా కూడా రాదు ఇలాంటి భోజనం. అన్నదానం కార్యక్రమం చేసిన వాళ్ళు ఒక వీడియో చూస్తే కనుక మీకు ఆ స్వామివారి ఆశీస్సులు కన్ఫామ్గా ఉంటాయండి. ఈ లోపల ఎందుకు తీస్తున్నానంటే మేము వచ్చేసి కుర్రోళ్ళం తలా ఇంత వేసుకొని అక్కడ అన్నదానానికి విరాళం లాగా ఇచ్చామండి. బయట మనం హోటల్లో తిన్నా నూట యాభై రెండు వందల దాకా అయిపోద్ది. మనం బయట తిన్నా దాన్ని బట్టి మేము ఇక్కడ విరాళం ఇచ్చాము, హోటల్లో తిన్నా అయిపోతాయి కాబట్టి అని. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడే భోజనం చేసి వచ్చాము. నాకైతే ఫుల్గా నచ్చింది భోజనం. మన వాళ్ళకి ఎలాగున్నది అనేది అడుగుదాం. ఏ రాజేష్, భోజనం ఎలాగుందిరా?
చాలా బాగుంది.
నీకు ఫేవరెట్ ఐటమ్ ఏంటి అందులో?
చాలా బాగుంది. చాలా చాలా సాంబార్
సాంబార్. మీది స్వీట్.
స్వీట్ చాలా బాగుంది.
స్వామి భోజనం చేశారు కదా, ఎలా ఉంది భోజనం?
చేసాం సార్, చాలా బాగుంది.
మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటి?
సాంబార్.
సాంబార్ హైలైటా? నీకు స్వామి?
పప్పు బాగుంది మా స్వామి, పప్పు.
మీకు?
సాంబార్ బాగుంది స్వామి. పప్పు పచ్చడి బాగుంది స్వామి.
ఓకే.
ఈ కోటప్పకొండకు కానీ లేకపోతే చిలకలూరుపేటకు కానీ వచ్చే స్వాములు గుర్తుపెట్టుకోండి, ఇదే అయ్యప్ప స్వామి గుడి. ఈ గుడిలోనే స్వాములకి అన్నదానం పెడుతున్నారు. మాకు తోచిన సహాయం మేము చేసాము, అదే అన్నదానం విరాళాన్ని ఇచ్చాము. మీరు అలాగే మీకు నచ్చితే మీరు కూడా ఇవ్వచ్చు. దాన్ని బట్టి చూసుకోండి. ఇదే అయ్యప్ప స్వామి గుడి. చిలకలూరుపేట నుంచి కొద్దిగా ఎదురుకు వస్తే గుడి ఉంటది, దాన్ని బట్టి మీరు చూసుకోండి. ఓన్లీ స్వాములకే, సివిల్స్ మాత్రం తక్కువ. ఇక్కడ నుంచి అయితే మేము కోటప్పకొండకు బయలుదేరుతున్నాము. ఓకే, ఇంతవరకు ఇక ఫుడ్ లాగా కంప్లీట్. కోటప్పకొండకు అయితే వస్తాము. ఇదే మనకు కోటప్పకొండ. కింద ఆటోకి వచ్చేసి మా వ్యాన్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. కోటప్పకొండ గుడి దర్శనానికి వాటికి ఫోన్ అలో లేదు, అలో చేయ చేయట్లేదంట. మా వాడు ఆల్రెడీ వెళ్ళి అడిగేసి వచ్చాడు. మీకు దర్శనం అంతా అయిపోయిన తర్వాత దర్శనం ఎలా అయింది ఏంటనేది మొత్తం మళ్ళీ చెప్తాను. లోపు మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే త్వరగా మీ ఫ్రెండ్స్ కూడా పంపించే వాళ్ళు కూడా కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోమని మీ సపోర్ట్ ఉంటుందని నేను ఆ శివాయి సన్నిధిలో ఉండి చెప్తున్నాను. కన్ఫామ్గా ఎంటర్టైన్ చేస్తాను, నాకు చేతనైనంత ఎంటర్టైన్ చేస్తాను, లాక్ చేస్తాను, అన్ని చేస్తాను. మీరు దీనికి నేను చేయాలంటే మీరు మీ సపోర్ట్ నాకు ఉండాలి. మీ సపోర్ట్ లేకపోతే నేను అసలు ఏం చేయలేను. మీ సపోర్ట్ అనేది ఉండాలి. ఓకే స్వామి, దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత దర్శనం ఎలా జరిగింది ఏంటనేది మొత్తం మీకు చెప్తాను. మనకైతే లోపలికి ప్రస్తుతానికి ఫోన్ అయితే అలో లేదు. అలో చేస్తే మీకు మొత్తం గుడిలో కూడా ఏం ఎలా ఉంటుంది ఏంటని మొత్తం చూపించేవాడిని. ఇంకా ఫ్రెండ్స్, పరమశివుడి దర్శనం అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడే దర్శనం చాలా బాగుంది. మ్యాక్సిమం టూ మినిట్స్ స్వామిని చూశాను నేను శివయ్యని. నేను మా ఆ యొక్క స్వామి అనుగ్రహం మా నా సబ్స్క్రైబర్ ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే నన్ను ఎప్పటిలాగే సపోర్ట్ చేస్తారని అనుకో. ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హరహర మహాదేవ శంభో శంకర. ఈ రోజు ఇంకొక మంచి వ్లాగ్ వీడియోతో మేము ముందుకు వస్తాను. మరొక టెంపుల్కి వెళ్ళి అప్పటి వరకు బాయ్. మళ్ళీ కలుద్దాం. హర హర మహాదేవ.